మనం ఎలుగుబంటి గుహ దగ్గర అయితే ఉన్నాము. ఎలుగుబంటిని చూద్దాం, పట్టుకుందాం ఎలుగుబంటిని అయితే. దాన్ని అంతులు తెలిచేద్దాం. ఈ అమ్మ ఎలుగుబంటి, ఇక దాని పిల్ల కుత్తుకు బట్టి లేపేద్దాం దీని పైకి. లేయటం లేదురా ఇది, ఎందులో ఇది, దీన్ని తాట పెరికేద్దాం. ఇక అమ్మో నంగి సూపులు, నంగి నంగి అవారం, నంగి అవారం ఎవరి దగ్గర చేస్తావు నువ్వు? దాన్ని గృహలో తీసి తాట పెరికేస్తాను దాన్ని ఇప్పుడు. అయితే మన కింద అయితే వెళ్దాం. కింద రాజులు కట్టించిన బావులు అయితే ఉన్నాయి. మరి కింద బోటింగ్ కూడా బోటింగ్ కూడా ఉందంట. మన కిందకి వెళ్ళి చూద్దాము. ఇక్కడే శిథిలావస్థలో ఒక కోట అయితే ఉంది, కోటని అయితే చూద్దాము. చూడండి శిథిలావస్థలో అయితే ఉంది కోట. తలకాయ తగులుతుంది అబ్బా, తలకాయ పగులుతుంది వంగిపోకుండా ఉంటే. ఎన్ని శిథిలావస్థలు అయితే ఉన్నాయి. తలకాయ ఉంచుకో, తల తలకాయ పగిలిపోతుంది. చూడండి కోట ఎట్లా వంగి వంగి నడవాల్సి వస్తుంది అబ్బా. మొత్తం ఫారెస్ట్. ఇది చూడండి ఎట్ట కట్టారో, లోపల లోపల కొండలను అయితే అమర్చేశారనమాట. ఇక్కడ బ్లాక్. ఒరే నాయనో ఏందా అయితే ఏమన్నమాట. బైక్ అయితే వెళ్ళిపోదాం. ఎంట్రన్స్ ఒక చెరువు చూపించాను. ఇది చెరువు నెంబర్ టూ అనమాట. ఇది ముత్యాలమ్మ చెరువు అనమాట. ఇది రెడ్డి రాజులు కట్టించారనమాట చెరువు నెంబర్ టూ. అటు చెరువు నెంబర్ టూ దగ్గరికి అయితే వెళ్దాము. మొత్తం ఫారెస్ట్ అనమాట ఇది. మొత్తం అయితే మూడు చెరువులు అయితే ఉన్నాయి. నేను ఒకటి చూపించాను, ఇంకా రెండు చూపించాల్సి ఉన్నాయి. మీకు ఇప్పుడు రెండోది చూపిస్తాను అనమాట. మీరు వీడియో లాస్ట్ వరకే చూడండి అబ్బా.
అన్న రెండో చెరువు ఎక్కడ? చెరువు ఎక్కడ రెండోది? ఏది మీకు కనపడుతుంది కదా, అదే అనమాట రెండో చెరువు. మీకు కనపడేది రెండో చెరువు అనమాట అది. చూసారా, మొత్తం ఫారెస్టే. ఏమి లేదమ్మా, ఎవరు కొట్టినా కూడా మాకు దిక్కు లేదు, దిక్కు తెలియదు. మొత్తం ఫారెస్ట్లో వెళ్తున్నాను, దేవుడే దిక్కు. ఆడికి వెళ్తారో తెలియదు. మీరు ఎవరో కూర్చో ఉన్నారా?
నువ్వు ఊరు నుంచి వస్తున్నావా? నువ్వు ఊరు నుంచి వస్తున్నావా? ఏ ఊరు?
Nellore వెళ్ళిపోతుంది విద్యుత్.
అంటే ఇవన్నీ చూసుకుంటాను.
అది ఎక్కడ ఉందా కాక? నెమలు రుజు.
ఆ కిందకి పిలిచి
ఇటు వెళ్తే బోటింగ్ అయితే వెళ్ళొచ్చు. ఇటైతే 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 మనకి వ్యూ పాయింట్ అనమాట ఇది. స్టెప్ అయితే ఎక్కుదాం, వ్యూ పాయింట్కి అయితే వెళ్దాం. ఇదేనమాట మూడో చెరువు. చూడండి, ఇదే మూడో చెరువు అంటే మొత్తం మూడు చెరువులు అయితే తవ్వించారు రెడ్డి రెడ్డి కాలంలో. ఇది మూడో చెరువు అనమాట. అది బోటింగ్ పాయింట్ అనమాట. అక్కడ బోటింగ్ ఉంది, అది ఇక్కడ బోటింగ్ చేయొచ్చు అనమాట. ఆ బోటింగ్ పాయింట్ కూడా మీకు అయితే చూపిస్తాను చూడండి. కిందకి వెళ్దాం.
డోర్ అయితే క్లోజ్ చేసినారయ్యా. ఇప్పుడు దీన్ని పగలగొట్టుకుని పగలగొట్టి వెళ్ళడమే దేశం ఏముంది. తెలుసుగా, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలబ్బా. తీసినా పోయినా చూసారు ఎట్టుందో. ఇవన్నీ బోటింగ్ బోట్స్, ఇక్కడ బోటింగే చేయొచ్చు అనమాట. అడ్వెంచర్ జోన్ అనమాట. ఇదిగో చూడండి, ఆంధ్రప్రదేశ్ కొండవీడు నగర వనము. చూడండి, boating fifty rupees, kayaking hundred rupees అనమాట. చూసారా, మొత్తం తొక్కుడే, తొక్కుంటే వెళ్ళిపోవడమే. అంతకుమించి మనం ఏం చేయాలి, అంత ఎత్తి ఎక్కలేము. ఓయేమో చాలా హైట్లో ఉంది అది. మీకు చూపించాం కదా నెమల రుజువు, అంటే చాలా కొండ మీద దానికి దారి అయితే లేదు. ఇదే అనమాట నెమల రుజువు. ఈ విధంగా అయితే ఉంటుంది, ఫోటోలు చూపించిన విధంగా అయితే ఉంటుంది. మీకు కనపడుతుంది కదా, అదే నెమల రుజువు అనమాట. దానికైతే దారి అయితే లేదు, ఇంకో దానికి కూడా దారి అయితే లేదు. అయినా కూడా నేను చెట్ల నుంచి దోసుకుంటూ వస్తున్నాను కొండ మీద చీల్చుకుంటా. ఇవి చూడండి, ఈ గుత్తులు ఏంటంటే పత్తి కోటలు. ఏ గుత్తులు ఉన్నాయి, ఈ గుత్తులు ఏంటంటే మనకి తెలియటం లేదు. ఒక కొట్టినట్టు ఉంది, ఒక సరుగోలతో ఏదో హోల్ చేసినట్టు ఉంది రాళ్ళతో. చూడండి, ఎక్కడో దారి లేదు. ఇక్కడైతే ఒకటైతే ఉన్న పాత కోట అయితే ఉంది. ఆ కోట దగ్గరికి అయితే వెళ్తున్నాను. అదిగో చూసారుగా, మొత్తం మరుగు పడిపోయింది అనమాట. ఇక్కడ దారి కూడా లేదు. చూసారా, ఒక్కో ముళ్ళు ఎట్టుందో దిగిందంటే అంతే సంగతులు. ఏందో తెలుసా, మర్ర ముందు కాయలు చూడండి. ఒక్కలేడు మన వెనక, మన వెనక ఒక్కలేరు. సోలో కూర్చో తీస్తున్నాం.
చూడండి కోట శిథిల స్థితిలో అయితే ఉంది కోట. చూడండి మొత్తం శిథిలావస్థితిలో అయితే ఉన్నాయి కోటలు అయితే. లోపలికి వెళ్ళి చూద్దాం. చూసారుగా మొత్తం ఫారెస్ట్, ఏ పూలు ఉంటుందో తెలియదు, ఏది ఉంటుందో తెలీదు. రిస్క్ చేసి మరి తీస్తున్న వీడియోలు అయితే నేను. మీరు అదే విధంగా నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా అబ్బా. ఏ యూట్యూబ్ నేను సింగిల్గా వెళ్తా యూట్యూబ్, అది నా టాలెంట్. ఎప్పుడు పక్కన మీద ఆధారపడినప్ప, I mean Singam సింగిల్గా వెళ్తుంది. బి కిల్లా రుజువు అనమాట ఇది. ఇది కూడా నా మరి పార ఎంత చెట్లు మలిసిపోయి మొత్తం పురుగు పుడుతూ ఉంది. చూడండి మీకే అర్థమవుతుంది ఎంత దారుణంగా ఉంది వ్యవహారం. మొత్తం ఫారెస్ట్ ఏందా ఇది. మీకు ఏ యూట్యూబర్ అయినా కొంచెమే చూపిస్తారబ్బా, నేను ఇంకా రిస్క్ చేసి మొత్తం చూపిస్తాను మీకు. ఇదే అనమాట కిల్లా రుజువు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. అప్పుడు రాజులు ఎంత అద్భుతంగా కట్టారబ్బా. ఇంకా మనం బయటగా